So how confident are you now for the coming elections? Telugu Desam Party ఇప్పుడు in alliance with Janasena, how is going to emerge, to what level, to what extent? Because రెండు డిఫరెంట్ పార్టీలు, డిఫరెంట్ ఐడియాలజీలు కూడా ఉన్నాయి. మేబీ ఒక కామన్ ఐడియాలజీతో మీరు కలిసి ఉంటారు, బట్ ఐడియాలజీస్ డిఫరెంట్ ఉంటాయి. And two different parties coming together for a common cause, but will have lot of issues. They will have their own strengths and weaknesses. How are you going to address that?
No, first మీరు చూస్తే 2019లో తెలుగుదేశం పార్టీకి వైకాపాకి ముందు vote share difference is 10%. So contextually I need to convince 6 in 100.
Yeah.
That is the first point. Second, జనసేనకి I think 6.5, close to 6.7% vote share వచ్చింది total Andhra Pradesh. So together we are now a formidable opposition. And మా ఎజెండా ఒకటే రాష్ట్రం, మా ఎజెండా ఒకటే ఆంధ్ర ప్రజల గురించి. అవును, కొత్తగా పెళ్ళైనప్పుడు గొడవలు లేకుండా ఉండవు కదా.
Yeah.
ఇప్పుడు I have been now married for 16 years, but we fight on trivial issues. That is life.
Yeah.
That is the beauty of life. That is the journey. So పెళ్ళి చిన్న, I mean పెళ్ళి బిట్వీన్ ఇద్దరి మధ్యలోనే గొడవలు ఉన్నప్పుడు ఆర్ చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పుడు, when there is alliance, they are bound to have hiccups. There's nothing as a perfect or గొడవలు లేని రిలేషన్షిప్ అనేది ఇంపాసిబుల్.
Yeah.
కొడుక్కి తల్లికి చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి, భార్య భర్తల మధ్యలో గొడవలు ఉంటాయి, అక్క చెల్లెల మధ్యలో గొడవలు ఉంటాయి, అన్న తమ్ముడి మధ్యలో గొడవలు ఉంటాయి. So why are people expecting every relationship or every alliance to be perfectly smooth?
Yeah, right.
చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, బట్ ఎజెండా ఒకటే. It is a meeting of minds and meeting of hearts. Agenda ఒకటి పెట్టుకో, అందుకే కలిసికట్టుగా పోరాడాలని నిర్ణయించుకో.
Okay. బట్ సీట్స్ షేర్ మీద ఏమన్నా ఒక అండర్స్టాండింగ్ వచ్చిందా? 175 సీట్స్లో ఎన్ని చోట్ల నుంచి జనసేన పోటీ చేయబోతుంది?
దాదాపు ఒక అవగాహనకు వచ్చింది, బట్ ఇంకా ఫైన్ ట్యూన్ చేయాల్సిన అవసరం ఉంది. అది నెక్స్ట్ 1 మంత్లో మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రకటిస్తారు.
ఓకే. ఒకవేళ ఊహించినట్టు, మీరందరూ ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవుతారా?
అది వాళ్ళిద్దరు నిర్ణయించుకోవాలి, బాబు గారు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకోవాలి.
But it is the party, no? You all also will discuss and do it కదా.
That will be decided by Telugu Desam party, Chandrababu Naidu గారు పాలిట్ బ్యూరో, అదేవిధంగా పవన్ గారు. They have to decide. It is not for Lokesh to decide కదా.
బట్ ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభల్లోనే ఒక మాట అంటూ వచ్చారు చాలా సందర్భాల్లో. ఏంటంటే, మీరందరు నా సభలకు వస్తున్నారయ్యా, కొన్ని వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వస్తున్నారు, కానీ మీరు ఓట్లు వేయట్లేదు అని అన్నారు ఆయన. చాలా సందర్భాల్లో అన్నారు, this is not converting into vote అని. తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కూడా అదే జరిగింది. Janasena party could not achieve in one seat. So what you have to say about this? అంటే పవన్ కళ్యాణ్ అన్న మాటలు, తెలంగాణలో జరిగిన ఒక దాన్ని మీరు రెఫరెండంగా ఏమన్నా తీసుకుంటారా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి సంబంధించి?
మీరు చూస్తే రాజకీయ నాయకులు అన్న వాళ్ళం మనం నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజల తరపున పోరాడాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి యాత్ర ద్వారా ప్రభుత్వాన్ని ఉతికారేస్తున్నారు, ఆయన ఎజెండాని ముందలు తీసుకెళ్తున్నారు. తెలంగాణకు వచ్చే గల ఆయనకి టైం సరిపోలేదు. Was very busy with Andhra politics.
Okay.
So I believe that is one of the reason. రెండోది అబ్సల్యూట్లీ రైట్, ఇప్పుడు యంగ్స్టర్స్ ఓట్ వేయాలి కదా. ఎందుకు హైదరాబాద్లో majority of them didn't vote అంటే అందరం కూర్చుని కాఫీ తాగుతూ ఈ ప్రభుత్వం ఇంతే, మాకు రోడ్లు సరిగా లేవు, డ్రైన్లు సరిగా లేవు, కరెంట్ 24 గంటలు ఇవ్వరు, కరెంట్ ఛార్జీలు పెంచేశారని అందరం కొనుక్కుతాం. కానీ వెళ్ళి ఓటు అయిపోతే ఎట్లా? ప్రజలు కూడా ఇది సీరియస్గా తీసుకోవాలి. తీసుకొచ్చి ఎస్ ఏదైతే మార్పు ఆశిస్తున్నామో ఎవరు తీసుకురాగలుగుతారు, ఆ మెరుగైన పరిపాలన ఎవరు అందించగలుగుతారు, ఎవరు ఆ వ్యక్తి, ఏ ప్రభుత్వం చేయగలుగుతారు, అది ఆలోచించి ఓటేయాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు.
Yeah.
And India has one of the largest youth population. So యువత పైన కూడా బాధ్యత ఉంది. సో వాళ్ళ ఓట్ హక్కుని సరిగా వినియోగించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు యూఎస్ చూడండి, the voting percentage is very low compare to India. So developed economy. So చదువుకున్న తర్వాత కంఫర్టబుల్గా సెటిల్ అయిన తర్వాత లైఫ్లో ఏదో గంట లైన్లో నుంచి దానికి మనకి ఇబ్బంది.
Yeah.
అదే క్రికెట్ మ్యాచ్ కూడా స్టేడియం వెళ్ళి చూసేదానికి 3-4 గంటల నుంచి ఉంటాం. కారు ఎక్కడో పార్క్ చేసి 2 కిలోమీటర్లు నడుస్తాం, కానీ ఓటేసేదానికి బద్ధకం. దానివల్లనే వెనుకబడుతున్నాం.
Okay.
One day ఒక్క పూట 5 సంవత్సరాల్లో ఒక్క పూట ఎన్ని కష్టాలైనా గంట కాదు గంటన్నరైనా పర్వాలేదు, లైన్లో నుంచుని ఎస్ నేను ఏదైతే అనుకుంటున్నానో, ఏ ఆశయాలు, where do I see my state, A party అది చేయగలదు, అది నెరవేర్చగలదు, ఆ పార్టీకి ఓటేసేదానికి I will stand extra 1 hour, it is okay అని మనం అనుకోవాలి, భావించాలి. లేదంటే ఏమవుతుంది, ఇప్పుడు నాలాంటి యంగ్స్టర్స్ మేము ఉన్నాం, నేను స్టాన్ఫర్డ్లో చదివాను, ఇంకా then what is the incentive for me to work for people?
Yeah.
ఎందుకు కష్టపడాలి నేను, ఇంత ఎందుకు గొడ్డి చాకరీ చేయాలి, ఎందుకు ఇంత వేల కిలోమీటర్లు నడవాలి, ఎందుకు ప్రజల సమస్యలు తెలుసుకుని వ్యూహం ఫామ్ చేసుకుని ఆ మార్పు తీసుకురావాలని ఆశించాలి? అదే కానీ ఇప్పుడు నేను స్టాన్ఫర్డ్ నుంచి 2008లో గ్రాడ్యుయేట్ అయ్యాను. మా బ్యాచ్మేట్స్ అందరం చూస్తే the average salary is $2 million. అందరూ బాగా సంపాదిస్తున్నారు, వెరీ వెల్ సెటిల్, ఏసీ రూమ్లో కూర్చొని పని చేయొచ్చు, చౌంట ఒక్క క్షణం కూడా పట్టదు, ఎక్సెప్ట్ జిమ్కి వెళ్తే తప్ప. నేను ఆ జీవితం కోరుకుని ఉండొచ్చు, కానీ నేను ఏదైతే నమ్ముకున్నాను, అంటే నేను ఏదైతే నమ్మానో, నేను ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1 చేయాలి, పాజిటివ్ లీడర్షిప్ తీసుకురావాలి, బిల్డ్ చేయాలి అని నేను ఏదైతే నమ్ముకున్నానో దానికోసం నేను పోరాడుతున్నాను. దానికి ప్రజలు కూడా సహకరించాలి, ప్రజలు కూడా ఆశీర్వదించాలి, దీవించాలి. ప్రత్యేకంగా చదువుకున్న వాళ్ళు అర్బన్ ఓట్, అర్బన్ యంగ్స్టర్స్ పెద్ద ఎత్తున వచ్చి ఓటు వేయాల్సిన అవసరం ఉంది.
What has actually changed over these years, Lokesh? అంటే ఎస్పెషల్లీ ఇన్ your personality. ఇందాక మిమ్మల్ని అడిగింది దాని కొంచెం ఎక్స్టెన్షన్ ఏంటి అంటే, From hearing something like అంటే body shaming Lokesh, telling that Lokesh is worthless, useless, social మీడియాలో అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ they bring out some clip and then they add something to that. ఆ రోజుల నుంచి వినుకుంటూ వినుకుంటూ వచ్చి ఈ రోజు మీరు today you are doing padayatra, meeting people and బహిరంగ సభల్లో భారీ భారీ స్పీచ్లు ఇస్తున్నారు. సో ఈ 10 ఏళ్లలో ఒక పర్సనాలిటీలో ఎలాంటి మార్పు ఇట్లా ఇంత డ్రాస్టిక్గా ఎలా వచ్చింది? How are you able to accept all that what all happened and still holding your ground? How are you able to do that?
You have to fight for what you believe. అందరూ ఎగతాళి చేస్తారు, రాళ్ళేస్తారు, కోడిగుడ్లు వేస్తారు, మీమ్స్ చేస్తారు. వాళ్ళ లక్ష్యం ఆయన ఎందుకు చేస్తున్నారు? Because they see you as a threat. మిమ్మల్ని ఎట్టి పరిస్థితి ఇబ్బంది పెట్టాలి, మీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి, మనల్ని స్లో చేయాలనేది వాళ్ళ ఆలోచన. కానీ ఎప్పుడైతే ఒక రాయి వేస్తే ఇంకో గేర్ మార్చుకుని ఇంకా ముందరికి వెళ్ళాం అనుకోండి, ఇంకో రెండు వేస్తారు, మూడు వేస్తారు, బట్ ఇన్ఎవిటబుల్లీ మనం గెలుస్తాం. అండ్ నిజం నిప్పు లాంటిది. ప్రజలు ఈరోజు నమ్మకపోవచ్చు, ఈ 2 సంవత్సరాలు నమ్మకపోవచ్చు, but after 2 years, 3 years, 4 years నిజం గెలుస్తుంది. సో నా క్యాలిబర్ ఏంటో ఈరోజు ప్రజలకు అర్థమైంది. చాలామంది అన్నారు కదా వైకాపా నాయకులు లోకేష్ నడవలేడు, నేను నడిచేటప్పుడు ఒక షర్ట్ కార్నర్కి వెళ్తే చూడు వంకరగా నడుస్తున్నారని కూడా ఎగతాళి చేశారు. బట్ నేను ఇలా I didn't bother. అలాంటి మీమ్స్ వచ్చినా నేను పట్టించుకోను. ఇది నథింగ్ బట్ నాయిస్, స్టాటిక్. నా ఎజెండా రాష్ట్రం, రాష్ట్రాన్ని నంబర్ 1 చేయాలి. నంబర్ 1 చేయాలంటే ఏ నాయకుడు చేయగలుగుతారు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వాన్ని నేను బలోపేతం చేయాలి, నా వంతు నేను సహాయపడాలి. I said let me walk, let me stick to my agenda. వీళ్ళు ఎవరు ఎంత అరిసినా, ఎన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా నన్ను ట్రోల్ చేసినా, నేను ఆ అంతిమ లక్ష్యం సాధించే వరకు నేను దీన్ని వదిలిపెట్టాను. With that agenda I went.
Yeah
చాలామంది ఎగతాళి చేశారు, నువ్వు కనీసం ఎమ్మెల్యేగా గెలవలేదని. I accepted it, it's a fact, I lost.
yeah
కానీ నేను ఓడిపోయిన తర్వాత నాలో కసి పెరిగింది, కమిట్మెంట్ పెరిగింది, మంగళగిరి ప్రజల పట్ల కమిట్మెంట్ పెరిగింది. I have served the people of Mangalagiri for the last 4 years and 9 months. నేను వదిలిపెట్టలా, ఇతర నాయకుల్లాగా వేరే సేఫ్ సీట్కి పారిపోలా. I stood there, I said I do it right.
yeah
So this applies to everyone in their own life.
but nothing pulls you down Lokesh, because ఇప్పుడు ఇది కేవలం మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని టార్గెట్ చేసి అనటం ఒక్కటే కాకుండా ఇంకా చాలా కూడా అన్నారు. మీరు పాదయాత్ర స్టార్ట్ చేసిన మొదటి రోజో రెండో రోజో తారకరత్న గారికి అట్లా అవ్వడము, చనిపోయారు.
అవును, చనిపోయారు పాపం.
అండ్ then కొన్ని రోజుల తర్వాత చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటము, దానికోసం మీరు ఒక almost 70 to 75 days you have been looking after that, దాని లీగల్ ఇష్యూస్లో వాటి కేసు గురించి.
The case,
సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా again the same things came out that you would not be able to do it, you will not do it, it will stop, మీరు వెళ్ళలేరు, మీరు నడవరు, ఇవన్నీ కంటిన్యూస్గా you been hearing కదా. So nothing pulls you down, never it happened.
it only makes me strong.
Please be little honest.
ఇప్పుడు no, it makes me strong.
Never, never.
Never ever. ఇప్పుడు 2019 ముందల ఈ మీమ్స్ ముందల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి లోకేష్ అనేవాడు ఉన్నాడని చాలామందికి తెలియదు. ఈ మీమ్స్ వల్ల నేను పాపులర్ అయిపోయా. For good or bad, they made me popular.
Okay.
And then Covid Brahmani made sure I lost weight. దెబ్బకి I lost 30 kgs. And public are seeing a new person, personality.
Yeah.
And the end of the day, circumstances, experiences shape all of us.
Yeah.
Correct? సందర్భాలు మన అందరూ మార్చుతున్నాయి. అలానే రాజకీయాల్లో కూడా నేను నేర్చుకున్నాను. అందరం తప్పులు చేస్తాం, మనం ఎవరు దేవుళ్ళు కాదు కదా. అందరం తప్పులు చేస్తాం, తప్పుల నుంచి నేర్చుకుంటాం. దానికన్నా ఎక్కువ ఏదేమి ఉండదు.
Okay.
So that has molded me and made me much stronger person. Yes, కొన్ని సందర్భాల్లో కుటుంబానికి అనిపించింది. ఒక సందర్భంలో ఎందుకు రాజకీయాల్లో ఉన్నాము, బాబు గారిని ఇంత హింసిస్తున్నారు, అలాంటి వ్యక్తి రాజమండ్రి జైలుకి వెళ్తూ నిజంగానే బాధపడ్డా. కళ్ళెంట నీళ్ళు కూడా వచ్చినాయి. ఆయన అక్కడ చూస్తాం చాలా బాధ కలిగింది, నో సెకండ్ థాట్స్. కానీ ఏ రోజైతే హైదరాబాద్లో గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ జరిగి 40,000 మంది IT professionals వాళ్ళ కుటుంబాలతో వచ్చి పాల్గొన్నారు, I said this is all worth it. Because బాబు గారు 25 సంవత్సరాలు ఇంతమంది జీవితాల్లో మార్పు తీసుకొచ్చారంటే, వెలుగు నింపారంటే పడుతున్న ఇబ్బందులు పర్వాలేదులే అనిపించింది. రేపు గ్యారంటీగా నన్ను కూడా ఇబ్బంది పెడతారు. It is fine, will face it.
Okay.
It is okay, it's a small price to pay.
But ఏళ్ల తరబడి ఎస్పెషల్లీ మీ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఎన్టీ రామారావు గారిని చూశారు, చంద్రబాబు నాయుడు గారిని చూశారు, ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారు. పాపం ఆవిడ, she must be going through hell lot of trauma inside, seeing so many of her family suffering like this because of all this. What does she say అండి?
అంటే ఒకే ఒక్క సంఘటన అమ్మని చాలా ఇబ్బంది పెట్టింది, బాబు గారి అరెస్ట్, నాన్నగారి arrest. Personally it had huge impact on her, even on her health.
Yeah.
Definitely moved her. అంటే అమ్మని అవమానించినప్పుడు డెఫినెట్గా ఒక 1 మంత్ పట్టింది కోలుకునేదానికి. శాసనసభ సాక్షిగా అవమానించినప్పుడు ఒక నెల పట్టింది కోలుకునేదానికి.
అవును, శాసనసభలో.
బట్ దాని తర్వాత ఈ అరెస్ట్ మటుకు ఏంటిది, ఏం తప్పు చేయని వ్యక్తికి ఇది అవుతా ఏంటి అండ్ ప్రతి ములాఖాత్కి వెళ్ళేదమ్మ. ఒక్క ములాఖాత్ కూడా మిస్ అవ్వాలి, ప్రతి ములాఖాత్కి వెళ్ళేది. ఏం మాట్లాడేది కాదు. She went there just to see him. She went there to make sure he strong. So definitely it disturbed her. But padayatra అంటే ప్రజల్లో తిరుగుతాం, ఇది అమ్మ ఎప్పుడు చెప్తాను, ఇంకా తిరగాలి, వెళ్ళాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, సమస్యలకు అవగాహన రావాలి. హైదరాబాద్లో పుట్టి పెరిగావు, వాస్తవాలు నువ్వు తెలుసుకోవాలి, గ్రౌండ్ రియాలిటీలు తెలుసుకోవాలి, ఎల్లు ఫీల్డ్కి ఇంకా తెలుసుకో, ఏం పర్వాలేదు. సో అమ్మ ఎప్పుడు నువ్వు చేయొద్దు, లేదు ఇంట్లో ఉండు, నీకెందుకు ఈ కష్టాలు అమ్మ ఎప్పుడు అన్న. నేను ఒక్కడే, ఒకే పిల్లోడిని, కానీ ఎప్పుడు అట్లా నన్ను పెంచలే.
ఓకే.
ఇప్పుడు కూడా నేను కొంచెం అటు ఇటు మాడితే కర్ర తీసుకుని మా అమ్మ నన్ను కొడుతుంది. సో అలా పెంచింది మా తల్లి, ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణతో పెంచింది.
యా.